హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. నందమూరి హీరోలు బాలయ్య, ఎన్టీఆర్ ఈ బాబాయ్ అబ్బాయి మధ్య ఉన్న అనుబంధం గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఇద్దరి మధ్య బాండింగ్ బాగానే ఉండేది. ఆ తర్వాత ఏమైందో కానీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. అభిమానులు మాత్రం ఇద్దరు కలిస్తేనే బాగుంటుంది, కలిసి స్టేజ్ పైకి వచ్చినా కలిసి సినిమా చేసినా నందమూరి అభిమానులకు పండగే అని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ నందమూరి హీరోలు ఇప్పుడు ఒకే చోట ఉన్నారు. ఒకే చోట ఉండడం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. నటసింహం నందమూరి బాలకృష్ణ, ఊరమాస డైరెక్టర్ బోయపాటి శ్రీను కలిసి అఖండ టూ చేస్తున్న విషయం తెలిసిందే. అఖండ సీక్వెల్ గా రూపొందుతున్న ఈ భారీ క్రేజీ movie ఇటీవల జార్జియాలో షూటింగ్ జరుపుకుంటుంది. బాలయ్యపై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుపుకుంటుంది. ఈ స్కెడ్యూల్లో బాలయ్య మరికొంతమందిపై ఫైట్స్ సీన్స్ అలాగే కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని తెలిసిందే. ఇప్పటి వరకు బాలయ్య, బోయపాటి కలిసి చేసిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలను తెలుగులో మాత్రమే రిలీజ్ చేశారు. ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ లో అఖండ టూ రిలీజ్ చేస్తుండడం విశేషం. ఇక అసలు విషయానికి వస్తే బాబాయ్ బాలయ్య షూటింగ్ జరుపుకుంటున్న రామోజీ ఫిలిం సిటీలోనే అబ్బాయి ఎన్టీఆర్ movie డ్రాగన్ కూడా షూటింగ్ జరుపుకుంటుంది. సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్న డ్రాగన్ movie షూటింగ్ ను గత కొన్ని రోజులుగా బెంగళూరు సమీపంలో జరిగింది. ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో జరుపుకుంటుంది. ఇందులో ఎన్టీఆర్ పవర్ఫుల్ రోల్లో కనిపించబోతున్నారు. అయితే ఇందులో ఎన్టీఆర్ డబుల్ రోల్లో కనిపిస్తాడా, సింగిల్ రోల్లో కనిపిస్తాడా అనేది తెలియాల్సి ఉంది. రామోజీ ఫిలిం సిటీలోనే బాలయ్య, ఎన్టీఆర్ ఉన్నప్పటికీ ఇద్దరు కలుసుకోలేదంట. అరవింద సమేత వీరరాఘవ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో బాలయ్య, ఎన్టీఆర్ కలుసుకున్నారు. అలాగే బాలయ్య నటించిన కథానాయకుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ కు యంగ్ టైగర్ వచ్చారు. అప్పుడు కూడా స్టేజ్ పై బాబాయ్ బాలయ్య, అబ్బాయి ఎన్టీఆర్ కలుసుకున్నారు. ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాల వలన ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఒకే చోట షూటింగ్ చేస్తున్నప్పటికీ కలుసుకునే పరిస్థితి లేదని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి బాబాయ్ బాలయ్య, అబ్బాయి ఎన్టీఆర్ కలుసుకునే సందర్భం ఎప్పుడు వస్తుందో చూడాలి.